హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మనం నిఫ్టీ 50 అలాగే సెన్సెక్స్ కనుక గమనించినట్లయితే ఎస్టర్డే క్లోజింగ్ పాయింట్ నుంచి అయితే నిఫ్టీ 50 ఫ్లాట్గా అయితే ఓపెన్ అవటం జరిగింది. అక్కడి నుంచి అయితే నియర్లీ 211 పాయింట్స్ 90 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి 26,216 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఒక పాజిటివ్ ట్రెండ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. అందులోనూ ఈ రోజు హైయెస్ట్ పాయింట్ కూడా టచ్ అవడం జరిగింది. 26,250.90 దగ్గర అయితే టచ్ అయ్యి నియర్లీ 211 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. దీనికి మేజర్గా అయితే కాంట్రిబ్యూషన్ ఈరోజు ఎఫ్ఎంసీజీ నుంచి అలాగే IT shares బాగా ఇంక్రీజ్ అవటం, అదేవిధంగా సూచీలన్నీ మోస్తరు లాభాలు నమోదు చేయటం, గ్లోబల్ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు అందటంతో ఇన్వెస్టర్లు ప్రాఫిట్ బుకింగ్ చేసే వైపు మొగ్గు చూపటం కూడా, ఎవరైతే ఇన్వెస్టర్లు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రాఫిట్ సైడ్ అయితే బుకింగ్ మొగ్గు చూపించడం జరిగింది. దీంతో సెన్సెక్స్ కూడా 176 పాయింట్స్ ఇంక్రీజ్ అయ్యి ఎన్ఎస్సి నిఫ్టీలో మాత్రం +41 వద్ద అయితే కనిష్టంగా స్టార్టింగ్ నుంచి అయితే మూవ్ అవటం జరిగింది. అక్కడి నుంచి క్లోజింగ్ వచ్చేసరికి నిఫ్టీ 50 211 పాయింట్స్ అయితే క్లోజ్ అవడం జరిగింది. నిఫ్టీ మిడ్ క్యాప్ కూడా ప్రెజర్కి అయితే లోన్ అవడం జరిగింది. స్మాల్ క్యాప్ కూడా అదే విధంగా ప్రెజర్ లోగింది. PSU banks, consumer durables, oil and gas షేర్లపై కూడా సేమ్ సెల్లింగ్ ప్రెజర్ అయితే కనిపించడం జరిగింది. సో ఇక్కడికి వచ్చేసరికి ఈ రోజు మెయిన్గా ఎఫ్ఎంసీజీ IT stocks నుంచి అయితే మంచి పాజిటివ్గా ఈ రోజు మార్కెట్ని అయితే నిలబట్టడానికి ఒక కారణంగా కూడా చెప్పుకోవచ్చు. అందులోనూ ఈ రోజు ఎఫ్ఐస్ కూడా బై సైడ్ ఉండటం ఒక కారణంగా చెప్పుకోవటం. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ సెక్టోరల్ ఇండస్ట్రీస్ కనుక గమనిస్తే ఈరోజు మేజర్ సెక్టోర్స్ అన్ని పాజిటివ్ లోనైతే క్లోజ్ అవటం జరిగింది. ఓన్లీ కన్జ్యూమర్ డ్యూరబుల్స్ రిలేటెడ్గా అలాగే mid and small health care రిలేటెడ్గా అయితే ఈ రెండు సూచీలు మాత్రం నెగిటివ్లో క్లోజ్ అవటం జరిగింది. ఇందులో మేజర్గా వచ్చేసరికి బ్యాంక్ కానీ అలాగే నిఫ్టీ ఆటో నుంచి కూడా 607 పాయింట్స్ అయితే గెయిన్ కనబడటం జరిగింది. ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా అనుకున్నట్లుగానే 635 పాయింట్స్ ఇంక్రీజ్ కనబడింది. IT నుంచి కూడా 199 పాయింట్స్, అలాగే మెటల్ సెక్టార్ నుంచి కూడా 208 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి. ఫార్మా రిలేటెడ్గా జస్ట్ 1.90 మాత్రమే ఇంక్రీజ్ కనపడింది. ఈ రోజు చాలా ఫార్మా స్టాక్స్ కూడా డిక్లైన్ అవటం జరిగింది. సేమ్ యాజ్ ప్రైవేట్ బ్యాంక్స్ నుంచి పాజిటివ్ కనపడింది. ఇక్కడ రిలేటెడ్గా ఫైనాన్షియల్ సర్వీసెస్ పాజిటివ్. టోటల్గా ఓవరాల్గా అన్ని సూచీలు పాజిటివ్లో ఉన్నాయి. Consumer durables and mid and small health care products మినహా అన్ని సూచీలలో నిఫ్టీ రిలేటెడ్గా ఉన్న సెక్టోరియల్ ఇండిసీస్ మొత్తం గ్రీన్లో అయితే ఈరోజు క్లోజ్ అవటం జరిగింది. ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా కనుక ఈరోజు గమనించినట్లయితే మనం 26 సెప్టెంబర్ రిలేటెడ్గా ఈరోజు 26,421 క్రోర్స్ అయితే బయింగ్ సైడ్ ఉండటం జరిగింది. అలాగే సెల్ సైడ్ అయితే 25,791 క్రోర్స్ ఉన్నారు. ఓవరాల్ గా పాజిటివ్ సైడ్ అయితే 629 క్రోర్స్ పాజిటివ్ సైడ్ అయితే బయింగ్ సైడ్ అయితే ఈ రోజు నిలవటం జరిగింది. డిఐస్ కూడా 2,405 క్రోర్స్ అయితే బై సైడ్ అయితే ఉండటం జరిగింది. ఓవరాల్ గా అయితే ఈ రోజు మార్కెట్ గ్రీన్ లో అయితే 211 పాయింట్స్ తో నిఫ్టీ 50 అయితే క్లోజ్ అవడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అయిన చెన్నై ఐడిఎఫ్సి ఫైనాన్షియల్ హోల్డింగ్ కంపెనీని ఐడిఎఫ్సితో విలీనం చేయడాన్ని మరియు ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో విలీనాన్ని కూడా ఆమోదించడం జరిగింది. సో ఈరోజు ఈ ఆమోదం తర్వాత అప్డేట్స్ అయితే ఏదైతే ఇచ్చారో దాని తర్వాత ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్స్ అయితే షేర్స్ 2% వరకు అయితే అప్ అవటం జరిగింది. సో ఇక్కడ గమనించినట్లయితే కనుక ఎన్సిఎల్టీ నుంచి అయితే ఐడిఎఫ్సి ఫైనాన్షియల్ హోల్డింగ్ అనేది కంపెనీ ఏదైతే ఉందో అది ఐడిఎఫ్సి మరియు ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ రిలేటెడ్గా త్వరలో మెర్జర్ రిలేటెడ్గా అయితే ఓకే చేసినట్టుగా మాత్రం వీళ్ళు తెలియజేయడం జరిగింది. కార్లే ఏవియేషన్ సెప్టెంబర్ 17, 23 మధ్య ఏదైతే 17-23 సంవత్సరం ఉందో మధ్య ఓపెన్ మార్కెట్ ద్వారా స్పైస్ జెట్లో 1.42 వాటాను అయితే విక్రయించడం జరిగింది. ఈ అప్డేట్ని అయితే ఈరోజు ఫైలింగ్స్కి అయితే ఇవ్వటం జరిగింది. Coromandel International Baobab Mining and Chemicals Corporation BMCC, Baobab Mining and Chemical Corporation బిఎంసిసిలో అదనపు ఏదైతే 8.82 వాటానైతే పొందింది. మొత్తం వాటా వచ్చేసరికి 15.3.8% అయితే తీసుకోవడం జరిగింది. సో హైయెస్ట్ వాటా అయితే కోరమండల్ ఇంటర్నేషనల్కి సంబంధించి అయితే ఉండటం జరిగింది అనేది ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. వేదాంత రిలేటెడ్గా అప్డేట్ని కనుక గమనిస్తే కనుక మెయిన్గా వచ్చేసరికి వేదాంత నాలుగవ మధ్యంతర డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అయితే అప్డేట్ అయితే నెక్స్ట్ మంత్ అక్టోబర్లో అయితే ఇవ్వటం జరుగుతుంది అనేది కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. అక్టోబర్ 8 నుంచి అలా ఫైనాన్షియల్ ఇయర్ 25కి సంబంధించి నాలుగో మధ్యంతర డివిడెండ్ని ప్రకటిస్తుందని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అప్డేట్తో 4.77% ఇంక్రీజ్ అయ్యి 22 రూపీస్ 90 పైసా ఇంక్రీజ్ అయ్యి 502 రూపీస్ 75 పైసా దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. సెబీ రిలేటెడ్గా అప్డేట్ వచ్చేసరికి ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఏదైతే ఉంటుందో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఏఎఫ్డిలో భాగంగా సెబీకి అంకితమైన ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్ అవుట్రీచ్ సెల్ని అయితే ప్రారంభించింది. సెల్ విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడులతో పాటు ఎఫ్పిఐల ప్రత్యక్ష నిశ్చితార్థంపై కూడా దృష్టి పెడుతుంది. ఏదైతే ఉంటుందో వాటి మీద కూడా డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్పై కూడా దృష్టి పెడుతుందని తెలియజేయడం జరిగింది. మరియు భారతీయ సెక్యూరిటీలను మార్కెట్ను సజావుగా యాక్సెస్ చేయడంలో కూడా వారికి మద్దతునిస్తుందని తెలియచేయడం జరిగింది. నెక్స్ట్ Air India రిలేటెడ్గా గమనిస్తే కనుక Air India వాళ్ళు ఎయిర్ బస్సెస్ A350 జెట్లను అయితే అమెరికాకి నడపాలనే యోచనలో ఉన్నట్టుగా తెలియజేయడం జరిగింది. రూట్ ఫ్రమ్ జనవరి 2 నుంచి అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. నవంబర్ 1 ఏమో Delhi to New York route అయితే Delhi to New York route, అలాగే Delhi to New York route from January 2 నుంచి అయితే వీళ్ళు ఆలోచనలో ఉన్నట్టుగా అయితే వీళ్ళు తెలియచేయడం జరిగింది. KPR Mills రిలేటెడ్గా అయితే ప్రమోటర్ కేపీ రామస్వామి 971.4 కోట్ల విక్రయాన్ని అయితే షేర్స్ని ఇవ్వటం జరిగింది. సగటు ధర వచ్చేసరికి 925.12 దగ్గర అయితే విక్రయించడం జరిగింది. అలాగే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ వారు సేమ్ 925 దగ్గర 97.4 lakhs షేర్లను అయితే కొనుగోలు చేయటం జరిగింది. అలాగే రామస్వామి వచ్చేసరికి 1.05 crore షేర్స్ని అయితే సెల్ చేయటం జరిగింది. దీన్ని అయితే ఎస్బీఐ వాళ్ళు ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా అయితే బై చేయటం జరిగింది. బ్యాంక్ ఆఫ్ బరోడా రిలేటెడ్గా సిండికేట్ టర్మ్ లోన్ ఫెసిలిటీ ద్వారా AUD 200 million రుణం డెప్ట్ అయితే తీసుకోవడానికి సిడ్నీ బ్రాంచ్ ముగించిందని కంపెనీ తెలియజేయటం కూడా జరిగింది. సో ఈ అప్డేట్స్ అయితే ఫైలింగ్స్కి ఇవ్వటం జరిగింది. zen technologies నుంచి మేజర్ అప్డేట్ అయితే ఈ కంపెనీ లాంచ్ చేయటం జరిగింది. గ్రౌండింగ్ రిమోట్ నియంత్రిత ఆయుధం మరియు భారత రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి నిఘా వ్యవస్థలకు సంబంధించి next generational remote weapon systems అయితే ఇది రెడీ చేయటం జరిగింది అనేది వీళ్ళు ఫైలింగ్స్కి అయితే ఈరోజు అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇన్ఫోసిస్ రిలేటెడ్గా బెంగళూరు టెక్నాలజీ హబ్ను ప్రారంభించడం ద్వారా కంపెనీ మరియు పోలేస్టార్ వ్యూహాత్మక సహకారంతో ఇద్దరి కలిపి వ్యూహాత్మక సహకారంతో ప్రవేశించడం జరుగుతుందనేది అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. TVS holdings company home credit India ఫైనాన్స్లో 80.74% అయితే బై చేయటం జరిగింది. దీనికి CCI నుంచి కూడా క్లియరెన్స్ అయితే రావటం జరిగిందనేది అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. JBM auto రిలేటెడ్గా company Ecolift mobility Odisha private limited పేరుతో పూర్తిగా స్వంతమైన అనుబంధ సంస్థను కలిగి ఉంది. Ecolift mobility Odisha private limited ప్రభుత్వాలు రాష్ట్ర రవాణా అండర్టేకింగ్ల కోసం ఎలక్ట్రిక్ బస్సుల నిర్వహణ మరియు నిర్వహణ కోసం సంస్థీకరించబడిందిగా అయితే వీళ్ళు తెలియచేయడం జరిగింది. ఎస్జీ ఫిన్సర్వ్ రిలేటెడ్గా టైప్ 1 నుండి టైప్ 2 NBFCకి అయితే మార్చడానికి ఆర్బీఐ ప్రతిపాదనను ఆమోదించిందని కంపెనీ తెలియజేయడం జరిగింది. సో ఈరోజు సెషన్లో అయితే నియర్లీ 22 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 4.37% ఇంక్రీజ్ అయింది. Hindustan copper limited Malanjkhand copper project ఏర్పాటు చేసిన కాపర్ ఓర్ టైలింగ్ COT యొక్క మొత్తం ఆస్తులను విక్రయం నిర్మూలన కోసం ప్రతిపాదన సిఫార్సు చేసింది మరియు GOI కూడా ఆమోదం పొందడం జరిగింది అనేది అయితే అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ అప్డేట్స్లో నియర్లీ 2 రూపీస్ 75 పైసా ఇంక్రీజ్ అయ్యి 343 దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది.
ఐటీసీ రిలేటెడ్గా చెప్పుకుంటే Sprout Life Foods Private Limited ఏదైతే ఉందో 1413 CCPSని దాదాపుగా 300 మిలియన్ రూపాయలకైతే బై చేసినట్లుగా తెలియజేయడం జరిగింది. కొనుగోలు చేయబడిన సంస్థ కొత్త మరియు వినూత్నమైన ఆహార ఉత్పత్తుల రంగానికి చెందినవి. ఏదైతే న్యూ టైప్ ఆఫ్ ఫుడ్స్ కానీ, వినూత్నంగా ప్యాక్ చేసే మెటీరియల్స్ కానీ తయారు చేసే ఫుడ్ సిస్టమ్కి సంబంధించి ఈ Sprout Life Foods Private Limited అయితే ఉంటుందని కంపెనీ తెలియజేయడం జరిగింది. ఈరోజు సెషన్లో ఈ అప్డేట్తో 4 రూపీస్ 70 పైసా ఇంక్రీజ్ అయ్యి 522 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. borosil రెన్యూవబుల్ రిలేటెడ్గా 178.3 మిలియన్ రూపాయలైన క్లీన్ మ్యాక్స్ పృథ్వీ ప్రైవేట్ లిమిటెడ్లో పెట్టుబడి అయితే పెట్టనుంది. CMPPL Clean Max Prithvi Private Limited ఒక హైబ్రిడ్ సోలార్ను అభివృద్ధి చేసి నిర్వహిస్తుంది ఈ company. 16.15 million watts wind power plant దీని నుండి ఉత్పత్తి చేయబడుతుంది. విద్యుత్ కంపెనీకి ప్రత్యేకంగా సరఫరా చేయబడుతుందని కూడా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. Power and Instrumentation Gujarat Limited ఈ కంపెనీ అయితే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా AAI ద్వారా పవర్ సప్లై సిస్టమ్కు బాధ్యత వహించే ప్రత్యేక ఏజెన్సీగా నియమించబడింది. మహారాణా ప్రతాప్ విమానాశ్రయం ఉదయ్పూర్ రిలేటెడ్గా అయితే ఇది అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు సెషన్లో నియర్లీ 2% దగ్గర అయితే లాక్ అవటం జరిగింది. 3.30 అయితే ఇంక్రీజ్ అయ్యి 168 దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది. Emami Limited రిలేటెడ్గా మూలిక మరియు ఆయుర్వేద ఉత్పత్తులను అయితే తయారు చేస్తుంది. దీని విస్తరణ కోసం బంగ్లాదేశ్లో Emami Neo Herbal International Limited ఇన్కార్పొరేషన్కు సంబంధించి కంపెనీ అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది ఈరోజు ఫైలింగ్స్కి అయితే. ఈరోజు మేజర్గా వచ్చేసరికి ఫార్మా రిలేటెడ్గా చాలా నెగిటివ్ న్యూస్ అయితే ఉంది. Central Drugs Standard Control Organisation ఏదైతే ఉందో వాళ్ళు నాణ్యతా ప్రమాణాలపై ఒక 53 ఔషధాల మీద అయితే నమూనాలను ఫ్లాగ్ చేయటం జరిగింది. ఈ ఫ్లాగ్ చేసిన దాంట్లో వాళ్ళు ఏదైతే స్టాండర్డ్స్ ఉంటాయో ఆ స్టాండర్డ్ని, ఆ క్వాలిటీని రీచ్ అవ్వలేకపోయినాయి ఈ మెడిసిన్స్. అందులో 53 మెడిసిన్స్ అయితే ఉన్నాయని వీళ్ళు క్లియర్గా చెప్పడం అయింది. దీని రిలేటెడ్గా ఆల్కెమ్ ల్యాబ్స్ కానీ, సన్ ఫార్మా కానీ, గ్లెన్ మార్క్ ఫార్మా రిలేటెడ్ కంపెనీస్లో కూడా ఇందులో ఉండటం జరిగింది. ఇవి బిగ్ నెగిటివ్గా అయితే ఈ Central Drug Standard Control Organisation నాణ్యతా ప్రమాణాలపై పాటించిన 53 ఔషధాలు విఫలం కావటంలో ఈ స్టాక్స్ కూడా నెగిటివ్గా ఉండటం జరిగింది. హిందూజా గ్లోబల్ నుంచి అయితే అప్డేట్ ఉంది. హిందూజా గ్లోబల్ సొల్యూషన్స్పై IT department సర్వేల మీడియా నివేదికలపై స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. ఆదాయ పన్ను అధికారులు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అధికారులు ఉంటారో వాళ్ళ నుంచి ఎటువంటి వ్రాతపూర్వక సమాచారం అందలేదని తెలియజేయటం కూడా జరిగింది వాళ్ళు ఫైలింగ్స్కి.
Godrej properties రిలేటెడ్గా అప్డేట్ వచ్చేసరికి అక్టోబర్ 1న QIP ద్వారా కానీ లేదా ఇతర మార్గాల ద్వారా అయితే ఫండ్ రైజింగ్ అనేది చెయ్యాలని పరిగణలోకి తీసుకుంటున్నట్లుగా వాళ్ళు ఎక్సైజ్ ఫైలింగ్కి అయితే అప్డేట్ ఇవ్వటం జరిగింది. సో వీళ్ళు QIP ద్వారా కానీ ఇతర మార్గాలు ఏవైనా ఉంటే వాటి ద్వారా కానీ ఫండ్ రైజ్ అయితే చేయటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.